అండి, ఈరోజు నేను మురమురాలతో ఒక మంచి హెల్దీ స్నాక్ చూపిద్దామని వచ్చేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2-3 కప్పుల మురమురాలని అందులో వేసుకుని లో ఫ్లేమ్లో వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలా మనం టచ్ చేస్తే విరిగేలాగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇవి ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఒక ఆయిల్ యాడ్ చేసుకుని ఒక పావు కప్పు పల్లీలను వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 4-5 రెబ్బల ఎల్లుల్లిపాయ రెబ్బలను తీసుకుని ఇలా దంచుకుని పక్కన పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఎల్లుల్లిపాయ రెబ్బల్ని కొంచెం వేయించుకోండి. లైక్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది అనమాట, మరీ బాగా వేయించాల్సిన అవసరం లేదు. ఇందులోకి 2 ఎండిన మిరపకాయలు అలాగే కరివేపాకు రెబ్బలు వేసుకుని ఇవి కూడా కొంచెం సేపు పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా పసుపు, సరిపడా కారం కూడా వేసుకుని ఇవి అన్నిట్లోకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మురమురాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని, అలాగే పల్లీలు, జీడిపప్పు పలుకులు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటే మన murmurala mixture అయితే రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్లో తింటే అబ్బబ్బా సూపర్గా అనిపిస్తాయి అన్నమాట. మనం బయట కొనుక్కునే అన్హెల్దీ స్నాక్స్ బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ట్రై చేయండి. ఎలా ఉందో నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. For more videos please subscribe my channel.